తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So Telangana pension లబ్ధిదారులందరికీ మనకి ఈరోజు రంగారెడ్డి, మేడ్చల్ అలాగే వివిధ రకమైన జిల్లాలలో ఇంకా 10 నుంచి మనకైతే 8 జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. సో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మా జిల్లాకి ఎప్పుడు డబ్బులు అనేది పడతాయి, మరి ఈ జిల్లా మరి ఆ జిల్లా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మొత్తంగా ఏ ఏ జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయి, మనకి 8 నుంచి 11 జిల్లాలలోనైతే ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. సో ఏ ఏ జిల్లాలలో ఏ టైంకి ఎప్పుడు జమ అవుతాయి అన్నదానిపై చిన్న అప్డేట్ అనేది మన ప్రభుత్వం నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మీకు కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా, మనకి అదేవిధంగా పాత పెన్షన్లు జమ చేస్తున్నారా, అలాగే మొత్తంగా చూసుకున్నట్టయితే ఏ ఏ జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల ద్వారా జమ అవుతున్నాయి. మాకు బ్యాంక్ అకౌంట్ ఉంది, మా బ్యాంక్ అకౌంట్లోనైతే ప్రతి నెల పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయి, కానీ మాకు ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవని అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఇప్పటివరకు మనకైతే చేతి నుంచి అంటే పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే చాలు చేయడం అయితే జరిగిందంట. సో ఇంకా బ్యాంక్ అకౌంట్లోనైతే బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారికి ఇప్పటివరకు ఇంకా చాలు చేయలేరంట. సో దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారికి ఏ తేదీ నుంచి జమ అవుతాయి పెన్షన్ డబ్బులు, అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ డబ్బులు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అనేది జమ కాబోతున్నాయి అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం స్పష్టత అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మనకి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం కూడా మన ప్రభుత్వం నుంచి చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటంటే ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. ఒకటి మనకైతే రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్పుకోవచ్చు. సో ఆ రెండు గుడ్ న్యూస్లు ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్లో మనకైతే ఆ అప్డేట్స్ అనేది విడుదల చేస్తాను. సో అప్పటి వరకు వీడియోని అయితే లాస్ట్ వరకు చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు అనుకుంటున్న మీరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, అలాగే మనకైతే చేనేత పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు మీరు ఎదురు చూస్తున్న పెన్షన్లు అనేది మీ మీ జిల్లాలలో ఏ టైంకి పడవచ్చు, ఏ డేట్ నాడు పడవచ్చు అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే అందిస్తాను. కాబట్టి సో ఈ వీడియోని అయితే చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోని అయితే చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అనేది చేయడం లేదు. సో తప్పనిసరిగా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది నేరుగా మీ ఛానల్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీ యూట్యూబ్లోకి. అలాగే ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించిన, పెండింగ్ పెన్షన్లకు సంబంధించిన ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ మనకి డిసెంబర్ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తారంట. ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో, అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకైతే కొత్త పెన్షన్లు పెంచుతామని ఇచ్చిన హామీ ప్రకారం సో పాత పెన్షన్ లబ్ధిదారులందరికీ ఆ పెన్షన్లు అనేది పెంచుతున్నామంటూ ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక డిసెంబర్ నెల నుంచి ఆ పెన్షన్లు అనేది ఇవ్వడానికి మన ప్రభుత్వం మొగ్గు చూపుతుందంట. దీంతో పాటుగా మనకి ఎవరైతే పెండింగ్ పెన్షన్లు ఖాతాలో జమ కాలేదో, కట్ అయినాయో, పెన్షన్ డబ్బులు అనేది కట్ అయినాయో 2 నెలలు రావాల్సిన ఒక నెల అట్లా, సో వారికి కూడా మనకి పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలలోనైతే జమ చేస్తున్నారంట. అది కూడా మనకి ఈ నెలలోనైతే జమ చేస్తున్నారంట. సో ఈ పెండింగ్ పెన్షన్లు అన్నీ ఈ నెలలో సమకూర్చుకొని మనకి వచ్చే నెల ఏదైతే డిసెంబర్ నెల క్లియర్ కట్గా మనకి ప్రతి జిల్లాల వ్యాప్తంగా ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు ఇచ్చే పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందంట. అలాగే మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి పాత పెన్షన్లు అనేది జమ చేస్తున్నారంటే మనకి రంగారెడ్డి, మేడ్చల్, సిరిసిల్ల, అలాగే మంచిర్యాల, అలాగే మనకి మెదక్, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారంట. సో మిగతా వారికి కూడా మనకి రానున్న 4 రోజులలో వారికి కూడా స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ మనకి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మొదటగా ఈ జిల్లాలలో జమ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో కూడా మనకి 4-5 రోజులలో జమ చేస్తామని అయితే హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా, అకౌంట్ల ద్వారా డబ్బులను తీసుకునే వారు కూడా రానున్న 2 రోజులలో కూడా వారి ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.